తులా రాశి వారి ఇంట్లోకి రహస్య శత్రువు రాబోతున్నారు. అంటే అసలు అర్థం కాని వారి కోసం రహస్య శత్రువు అంటే ఏంటి, ఈ యొక్క తులా రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగవచ్చు, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా తులా రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే తమ పని తాము చేసుకునేటువంటి తత్వం కలిగిన వారు, ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోకుండా ముందుకు వెళ్ళేటువంటి ఇక వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క మంచితనం వీరికి వెన్నుపోటుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎంతో స్నేహంగా ఎంతో కలివిడిగా ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి ఆర్థికంగా లేదా మానసికంగా ఇక ఇబ్బందులకు గురి చేసేటువంటి ఇక విషయాలు ఇటువంటివి మీ జీవితంలో ఎన్నో జరిగే ఉంటాయి. ప్రస్తుతం కూడా మీరు ఇటువంటి విషయాల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి తులా రాశి వారికి మరొక దెబ్బ పడబోతుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. కొంతమందికి నక్షత్రం వారి యొక్క దృశ్య ఇప్పటికే ఆ వ్యక్తి ఎంట్రీ అవ్వవచ్చు. కాబట్టి మీకు సంబంధించినటువంటి రహస్యమైనటువంటి విషయాలు లేదా మరింత ఆప్యాయత పెంచుకున్నటువంటి విషయాలు మీరు చేసినట్లయితే ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీతో పాటే ఉంటూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఆ వ్యక్తి చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి శనిగ్రహ ప్రభావం అనేది మీపై చాలా భారీగా ఉంది. దీనివల్ల నరదిష్టి ఎక్కువగా కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది మీరు సంపాదిస్తున్నటువంటి డబ్బుపై ఆశపడి ఇక కన్ను పడేటువంటి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీపై నరదిష్టి వల్ల తీవ్రమైనటువంటి నష్టాలు కలిగించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నవగ్రహ శాంతి పూజను చేపించుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి ఇక దోషాలు మొత్తం తొలగి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.